Hello guys, welcome back to my channel. మంచి అందమైన కొరియన్ గ్లాస్ స్కిన్ కావాలా? అయితే ఈజీగా ఇంట్లోనే మనం ఈ ఫేస్ ప్యాక్తో తెచ్చేసుకోవచ్చు. అవునండి, మనం వేలు తగలబెట్టి కాస్మెటిక్స్ కొనుక్కోబోయే ముందు ఒక్కసారి ఇది ట్రై చేయండి. స్కిన్లో మంచిగా గ్లోయింగ్ తీసుకొస్తుందండి. వ్రింకిల్స్ ఉన్నా, ఫైన్ లైన్స్ ఉన్నా, పిగ్మెంటేషన్ ఉన్నా, అన్ఈవెన్ స్కిన్ టోన్ ఉన్నా ఎంత మంచి రిజల్ట్ వస్తుందో తెలుసా? దీంతో పాటు నేను ఈరోజు మీకు కొన్ని టిప్స్ అనేది చెప్తానండి స్కిన్కి సంబంధించి. ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా వీడియో మొత్తం చూడండి. ఇప్పుడే చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ చియా సీడ్స్ గురించి మనం కొంచెం మాట్లాడుకుందామండి. చియా సీడ్స్ మన స్కిన్కి కాదు, అదర్ హెల్త్ ఇష్యూస్కి కూడా చాలా మంచి చేస్తుంది. ఈ మధ్యకాలంలో ఎవరినైనా అడగండి, బరువు తగ్గుతున్నారు, వాళ్ళ వెయిట్ మేనేజ్ చేసుకుంటున్నారంటే మేము ప్రతిరోజు చియా సీడ్స్ తాగుతున్నామండి, చియా సీడ్స్ వాటర్ తాగుతున్నామండి అంటారు. ఎందుకంటే బాడీలో ఉన్నటువంటి అన్వాంటెడ్ ఫ్యాట్ని బర్న్ చేస్తుంది. ఎక్కడ పేరుకుపోయిన కొవ్వు అయినా సరే బాగా లాగేస్తుంది అంటండి. యాక్చువల్గా ఇదివరకు అవన్నీ లేవు, ఇప్పుడు కొత్తగా అన్నీ వస్తున్నాయి అన్నమాట మార్కెట్లోకి. ఓకే, ఇప్పుడు ఈ చియా విత్తనాలతోటి మన స్కిన్ని కూడా తెల్లగా మార్చుకోవచ్చు అంట. ఎస్, నేను యాక్చువల్గా ట్రై చేశాను, నాకైతే మంచి రిజల్ట్ నా ఫేస్లో చూశాను కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ చియా సీడ్స్ తీసుకోండి. కుదిరితే మీకు వారంలో ఒక 3 సార్లైనా ఈ ఫేస్ ప్యాక్ ట్రై చేయండి. చాలామంది సెలబ్రిటీస్ కానీ చాలామంది యూట్యూబర్స్ కానీ దీని మీద వీడియోస్ చేస్తున్నారు. అండ్ ఫ్లాక్స్ సీడ్స్ అండి, మీరు ఎవరైనా ఒకటే చెప్తాను, మీ హెయిర్ డ్రై అయిపోయింది, నిర్జీవంగా అయిపోయింది అనుకుంటే ఫ్లాక్స్ సీడ్స్ జెల్ని హెయిర్కి అప్లై చేయండి. వారంలో 2 టైమ్స్. ఆఫ్టర్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఆ హెయిర్ ఎంత బాగా నరిషింగ్గా గ్లోయింగ్ వచ్చిందో ఫ్లాక్స్ సీడ్స్తో మీ స్కిన్ కూడా అంతే అందంగా గ్లాస్ స్కిన్ అయితే వస్తుంది. అంటే చాలామంది ఏంటంటేనండి, ఏదైనా ఒక ఫేస్ ప్యాక్ చెప్పామంటే ఒకసారి ఫేస్కి పెట్టుకొని బాగుందండి, ఇంకోసారి ట్రై చేయడానికి టైం ఉండదండి. మనం అంటానికి కూడా లేదు, వాళ్ళకి టైం ఉండదు, రిజల్ట్ కూడా ఉండదు. కాబట్టి ఇంట్లో ఉండే వాళ్ళకి చెప్తున్నానండి నేను, ఖచ్చితంగా కొంచెం ఓపిక్గా చేసుకోండి. సరే, కాలేజీకి వెళ్ళే వాళ్ళంటే, బయట జాబ్ చేసే వాళ్ళంటే మనకి వాళ్ళు ఏం చేయలేం. బట్ ఇంట్లో ఉండి పార్లర్కి వెళ్తారు చూడండి, డబ్బులు ఎక్కువ ఖర్చు పెడుతుంటారు కదా, వాళ్ళకి చెప్తున్నా నేను, మీ డబ్బుని మీ చర్మాన్ని పాడు చేసుకోవద్దు. ఇలా ఇంట్లోనే ట్రై చేయండి. కొంచెం ఓపిక అండి, ఎంతసేపు పట్టుద్ది, 2 నిమిషాలు టైం పట్టుద్ది, బట్ రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను మీకు సెలెక్ట్ చేసుకొని స్కిన్కి చెప్పే రెమెడీస్ అన్నీ కూడా 100% రిజల్ట్ అయితే ఉంటాయండి. నేను ఒకటే చెప్తున్నాను, మీరు డబ్బులు ఖర్చు పెట్టుకోవద్దు, పార్లర్లో ఏమీ ఉండదు. యాజ్ ఏ బ్యూటీషియన్గా చెప్తున్నాను. అక్కడ వాళ్ళు కెమికల్స్ అన్నీ ఫేస్కి అప్లై చేస్తారు, దానివల్ల ఒక 2 డేస్ మనం అందంగా మెరుస్తాం, బట్ లైఫ్ లాంగ్ ఉంటుందా ఆ మెరుపు? ఉండదు. ఇదొకసారి ట్రై చేయండి.
అండ్ మీ పిల్లలకి కూడా యూజ్ చేయొచ్చండి ఇది. చాలామంది ఏంటంటే నేను ఈ మధ్య తరంలో చూసిన వాళ్ళకి ఏంటంటే 30+ ఉన్న వాళ్ళందరికీ ఫేస్ మీద మచ్చల్లాగా పడిపోతున్నాయండి. వెడల్పుగా ఒక నల్లని పొరలాగా వస్తుంది. ఏంటి రీజన్ అంటే వాళ్ళు తీసుకునే ఫుడ్ ఒకటి. మన ఫుడ్ హ్యాబిట్స్ని చేంజ్ చేసుకుంటే లోపల నుంచి కూడా చర్మం రంగు మారుతుందండి. మసాలాలు ఎక్కువ తింటున్నారు, కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగుతున్నారు, టైం టు టైం తింటలేదు, కరెక్ట్గా వాటర్ తీసుకోరు. ఏదైనా కానీ మన చర్మంలోనే తెలిసిపోద్దండి వీళ్ళు ఎలాంటి ఆహారం తీసుకుంటున్నారు అనేది. నిజంగా ఐడెంటిఫికేషన్ చేస్తే వాళ్ళ చర్మంలోనే తెలిసిపోద్ది. నేను అందుకే మీకు చెప్తాను, ఓవరాల్గా ముందు మంచిగా తినండి, తర్వాత మీ అందంగా మారుతుంది మీ చర్మం. బాహ్య సౌందర్యం అందంగా కనిపించాలి కదండి, దానికోసం చెప్తున్నాను. అండ్ ఇంకొకటి, మీరు ఎన్ని ఫేస్ ప్యాక్స్ పెట్టుకున్నా ఏదైనా కానీ ఖచ్చితంగా 21 రోజులు యూజ్ చేయండి, దాని తర్వాత రిజల్ట్ అనేది చూడండి. అండ్ ఇంకోటి ఏంటి అంటే చాలామంది బయటికి వెళ్ళేటప్పుడు సన్ స్క్రీన్ లోషన్స్, బీబీ క్రీమ్లు కాసేపు అందంగా కనిపిస్తారండి. బట్ దాంట్లో ఉన్న కెమికల్స్ మీ స్కిన్ని చాలా బాగా పాడు చేస్తాయి. ఓకేనా? ఇది మీ ఫ్రీ రాడికల్స్ నుంచి మీ స్కిన్ని చాలా బాగా ప్రొటెక్ట్ చేస్తుంది. ఈరోజు నేను చెప్పేది ఎలాస్టిసిటీ వస్తుంది, wrinkles, fine lines, ageing, dark spots, uneven skin tone, glass skin వస్తుందండి. ముందు అంటే ఒకసారి పెట్టంగానే గ్లాస్ స్కిన్ వచ్చేస్తుందని నేను చెప్పను, బట్ కొంచెం ప్రొలాంగ్ చేయండి, యూజ్ చేస్తూ ఉండండి. ఇలా జస్ట్ ఫేస్కి అప్లై చేసుకోండి. ఏదైనా సరే గుర్తుపెట్టుకోండి, కొంచెం డ్రై అవ్వనివ్వండి. అండ్ నేను మీకు ఇంకొకటి చెప్తానండి, ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో ఆవు నెయ్యిని తీసుకోండి. ఆవు నెయ్యి తినటం వల్ల మన చర్మం చాలా నునుపు తేలుతుందండి. ఇది ఒకసారి ఎవరన్నా ట్రై చేయకపోతే మేబీ తిన్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ తిన్న తర్వాత గోరువెచ్చని నీళ్ళు తాగండి. ఇలా చేయటం వల్ల లోపల నుంచి ఏమన్నా లోపల మలినాలు ఏమన్నా ఉన్నా కూడా శుద్ధి చేసి చర్మం చాలా బాగుంటుంది. అండ్ ఇంకొకటి వీట్ గ్రాస్ జ్యూస్ కూడా, ఈ రెండు లోపలికి తీసుకొని ఇటువంటి మంచి ఫేస్ ప్యాక్స్ బయటికి ట్రై చేయండి. ఓకేనా? స్కిన్లో మాత్రం ఏదైనా సరే మట్టున్నా మురికున్నా ఆన్ the స్పాట్లో చాలా బాగా క్లియర్ చేస్తుందండి స్కిన్ని మాత్రం. నేను మీకు ఇంకొక టిప్ కూడా చెప్తానండి. చాలామంది ఏంటంటే ఫేస్ ప్యాక్ పెట్టుకున్నాక బాగా డ్రై అయిపోయినాక వాష్ చేస్తారు వాటర్ తోటి. అలా కాదు, ఇలా నేను చెప్పినట్లు చేయండి. ఈరోజు నేను ఒక టిష్యూ పేపర్ని ఫేస్ మీద పెట్టేసుకొని అది ఏదన్నా ఉన్నా కూడా దానికి వచ్చేస్తుంది, ఆ వాటర్ కంటెంట్ కానీ ఆ టిష్యూకి వచ్చేస్తుంది. ఇలాగా క్లీన్ చేసుకొని ఒక్క 10 నిమిషాలు అలానే ఉండండి, వాష్ చేయమాకండి. ఏంటంటే ఆ లోపల ఉన్నటువంటి ఆ పదార్థంలో ఉన్నటువంటి గొప్ప గుణాలన్నీ లోపలికి వెళ్తాయి. ఒక్క నిమిషం ఆగండి, దాన్ని నీళ్ళతో కడిగేయమాకండి, మొత్తం పోతుంది. ఇలా ఒక 10 నిమిషాలు ఉంచుకున్న తర్వాత అప్పుడు నార్మల్ వాటర్ తోటి వాష్ చేయండి. అండ్ ఇంకోటి చెప్తాను, ఒకవేళ మీరు రాత్రిపూట పెట్టుకునే పని అయితే అలా టిష్యూతో పెట్టుకున్నప్పుడు మొత్తం అంతా టిష్యూకి అబ్జార్బ్ అయిపోతుంది, స్కిన్ నార్మల్గానే ఉంటుంది. ఓకే, ఇంకేదైనా ఉన్నా కూడా కొంచెం వెట్ ఉన్నా కూడా కొంచెం డ్రై చేసుకొని పడుకోండి. ఎర్లీ మార్నింగ్కి బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ వాష్ చేసుకోండి. లేదనుకున్నా మీరు ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు ఆగి వాష్ చేసుకోండి. స్కిన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. నేను చెప్పిన ఓరల్ డ్రింక్స్ తీసుకోండి. ఇలాగ మంచి డిఐవైస్ ఇంట్లోనే ట్రై చేయండి. ఓకేనా? మీకు 100% రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ వీడియో మీరు చూసారు కదా లాస్ట్ వరకు, మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చింది ఈ వీడియోతో, మీకు రిజల్ట్ ఉంది అనుకుంటే please like, share and subscribe చేయడం అసలు మర్చిపోద్దండి. మీకు ఇంకేదైనా డౌట్స్ ఉన్నాయి, ఇంకేదైనా క్లారిఫికేషన్స్ కావాలి, ఏదైనా క్రీమ్స్ గురించి అనుకున్న వాళ్ళు నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎనీ వీడియో, ఎనీ ఇన్ఫర్మేషన్ అయినా సరే నేను మీతో షేర్ చేస్తాను. Keep smiling and keep watching my videos. Take care. Bye bye. Be positive.